Friends, welcome to my channel Praveen World. మీ ఈరోజు అయితే పీకేఎల్ సీజన్ ట్వెల్వ్లో భాగంగా జరిగిన Telugu Titans మరియు Patna Pirates మ్యాచ్ యొక్క రివ్యూ అయితే తీసుకొచ్చాం. టైటాన్ ఫ్యాన్స్కి ఇదైతే సెలబ్రేషన్ టైం అనమాట. ఎందుకంటే చాలా రోజుల తర్వాత హ్యాట్రిక్ విజయం అయితే సాధించింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, లైక్ తర్వాత హైప్ కూడా చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఈ మ్యాచ్ అయితే చెన్నై లెగ్లో భాగంగా చెన్నైలో అయితే జరిగింది. ఈ మ్యాచ్లో Telugu Titans ముప్పై ఏడు ఇరవై ఏడు అంటే పది పాయింట్ల తేడాతో Patna Pirates అయితే విజయం సాధించింది. మొదటి అర్ధ భాగంలోనే టై టైటాన్స్ ఆధిపత్యం చూపించగా రెండో అర్ధ భాగంలో అయితే ఎదురు లేకుండా గ్యాప్ లేకుండా పాయింట్ సాధిస్తూ Telugu Titans డిఫెండర్స్ రైడర్స్ ఇద్దరు కలిసికట్టుగా పర్ఫెక్ట్ కోఆర్డినేషన్ చేసుకుంటూ అయితే ఈ విజయం అయితే ఖాయమైంది. ఈ విజయంతో అయితే పాయింట్ల పాయింట్స్ పట్టికలో Telugu Titans నాలుగో ప్లేస్కి ఎగబాకింది పన్నెండు పాయింట్లతో. Telugu Titans పర్ఫార్మెన్స్ ఎలా ఉందో ఈ మ్యాచ్లో డీటెయిల్గా చూసుకుందాం. ఇప్పుడు ఈరోజు అయితే స్టార్ రైడర్ అయితే విజయ్ మాలిక్ అద్భుతమైన ప్రదర్శన సాధించాడు. పదమూడు పాయింట్లు అయితే సాధించాడు. అందులో తొమ్మిది టచ్ పాయింట్స్, మూడు బోనస్ పాయింట్లు, ఒక ట్యాకిల్ పాయింట్తో సూపర్ సూపర్ టెన్ సాధించి అసలైన కెప్టెన్ బాధ్యతను అయితే మంచిగా ఆడిండు అనమాట. అలాగే మన స్టార్ ఇంకో స్టార్ ప్లేయర్ భరత్ కూడా కూడా చాలా మంచి ప్రదర్శన అయితే కనబరిచిండు. ఎనిమిది బోనస్ ప ఎనిమిది పాయింట్లు అయితే సాధించాడు అనమాట టోటల్గా. అందులో ఆరు టచ్ పాయింట్లు, రెండు బోనస్ పాయింట్లు సాధించడం విశేషం అనమాట. అలాగే ఈ మ్యాచ్లో ఇంకో సానుకూల అంశం ఏంటంటే తెలుగు టైటాన్స్కి వాళ్ళ డిఫెండర్స్ కూడా కలిసికట్టుగా ఆడారనమాట. అజిత్ పవార్ రెండు ట్యాకిల్ పాయింట్స్, అలాగే అని దుహాన్ రెండు tackle points, star defender Shubham Shinde మూడు పాయింట్లు, అంకిత్ జాగ్లాన్ నాలుగు ట్యాకిల్ పాయింట్స్తో అయితే సూపర్గా అయితే సాధించారు. మన Telugu Titans డిఫెన్స్ మొత్తం కట్టుదిట్టంగా ఆడింది. పట్నా పైరేట్స్ రైడర్స్కి అయితే ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా దూకుడుగా ట్యాకిల్స్ సాధిస్తూ డిఫెన్స్ని చాలా బలంగా మెయింటైన్ చేస్తూ ఉండడంతో తెలుగు టైటాన్స్కి అయితే విత్ చాలా రెట్టింపు ఆత్మవిశ్వాసంతో అయితే ఈ మంచి ప్రదర్శన కనబరిచి అలాగే ఈ మ్యాచ్ని అయితే విజయం సొంతం చేసుకుంది. ఈ విజయంతో అయితే Telugu Titans అయితే టేబుల్ టా ఫోర్త్ ప్లేస్కు అయితే వెళ్ళింది. ఇప్పుడు Patna Pirates పర్ఫార్మెన్స్ అయితే చూసుకుందాం. Patna Pirates వైపు నుంచి అయితే ఒక్కడే అయాన్ అయితే ఒంటరి పోరాటం అయితే చేసిండు అనమాట. ఎందుకంటే మిగతా ప్లేయర్స్ ఎవరు అతనికి సరైన సహకారం అందించలేకపోయారు. పదిహేను రైడ్స్ వేసిండు అయాన్, అందులో పన్నెండు సక్సెస్ రైడ్స్ అయితే సాధించాడనమాట పన్నెండు పాయింట్లతో. అతనికి తర్వాత సుధాకర్ అయితే ఐదు పాయింట్లు తీసు సాధించాడనమాట. వీళ్ళిద్దరు తప్పితే మిగతా ప్లేయర్స్ ఎవరు కూడా సరిగా ప్రదర్శన కనబరచకపోవడంతో Patna Pirates అయితే ఈ విజయ ఈ ఈ మ్యాచ్లో అయితే పరాజయం పాలైంది. Patna Pirates డిఫెన్స్ అయితే పూర్తిగా విఫలమైంది అనమాట. Telugu Titans రైడర్స్ని అయితే ఎక్కడ కంట్రోల్ చేయలేకపోయింది, వాళ్ళని నిలువరించలేకపోయింది. ఫలితంగా స్కోర్లో చాలా వెనుకబడ్డారు. సెకండ్ హాఫ్లో చాలా వరకు ట్రై చేశారు, కానీ అప్పటికే ఆలస్యం అవడంతో ఈ మ్యాచ్లో అయితే Patna Pirates అయితే పరాజయం పాలైంది. Telugu Titans అయితే విజయం సాధించింది. చాలా మంచి ప్రదర్శన అనమాట. తెలుగు టైటాన్స్కి చాలా రోజుల తర్వాత హ్యాట్రిక్ విజయం అయితే సాధించారనమాట. ఫోర్త్ సీజన్లో హ్యాట్రిక్ విజయం సాధించిండ్రు. మళ్ళీ ఎనిమిది సీజన్ల తర్వాత ఇప్పుడే హ్యాట్రిక్ విజయం సాధించిండ్రు. ఇదైతే లేటర్ స్టేజ్లో మనకు చాలా ఇంపార్టెంట్ విక్టరీ అనమాట. ఎందుకంటే ఇక్కడ నుంచి ప్లే ఆఫ్స్కి వెళ్ళాలంటే ప్రతి మ్యాచ్ కూడా ఇంపార్టెంటే కాబట్టి ప్రతి విజయం కూడా టేబుల్లో తమ ప్లేస్ని ఇంకా ముందు జరుపుకోవడానికి అయితే చాలా ఇంపార్టెంట్ అయితే అవసరం పడుతుంది ఈ విజయం అయితే. ఈ కీ కొన్ని కీ టర్నింగ్ పాయింట్స్ అయితే చూద్దాం ఈ మ్యాచ్లో అయితే. అందులో విజయ్ మాలిక్, భరత్ కూడా అయితే చాలా కీ పర్ఫార్మెన్స్, స్టార్ ప్లేయర్స్ అని అయితే చెప్పుకోవచ్చు ఈ మ్యాచ్లో. ఎందుకంటే విజయ్ మాలిక్ పదమూడు పాయింట్లు, భరత్ కూడా ఎనిమిది పాయింట్లు అయితే సాధించి Telugu Titans విజయంలో కీలక పాత్ర పోషించారనమాట. Patna Pirates డిఫెన్స్ అయితే పూర్తిగా విఫలమైంది. అదే వాళ్లకు దురదృష్టకరంగా జరిగిందనమాట. అయాన్ అయితే ఒక్కడే ఒంటరి పోరాటం అయితే చేసిండు. అతను పదమూడు పాయింట్లు సాధించాడు. కాకపోతే అతనికి ఎవరు సరైన సహకారం అందించలేదన్నమాట. రెండో అర్ధ భాగంలో అయితే టైటాన్స్ అయితే పూర్తిగా ఆధిపత్యం చెలాయించింది. రైడింగ్లో పాటు డిఫెన్స్లో కూడా చా చాలా కట్టుదిట్టంగా పోరాడుతూ చాలా మంచి విజయం అయితే సాధించింది. ఇలా అన్ని కారణాల వల్ల Telugu Titans అయితే విజయం సునిశ్చితమైంది. ఇంకా ముందు ముందు ఇలానే విజయాలు సాధించాలి. మొత్తానికి మ్యాచ్ విషయానికి వస్తే అయితే Telugu Titans అయితే తమ అద్భుత ప్రదర్శన కనబరుస్తూ Patna Pirates పై పది పాయింట్ల తేడాతో గెలిచారనమాట. ఇది టైటాన్ అభిమానులకైతే పెద్ద ఆనందకర విషయం. ఇక Patna Pirates మాత్రం తన డిఫెన్స్ని సరిదిద్దుకోవాలి నెక్స్ట్ మ్యాచ్కి, లేకపోతే ఇంకా ఇబ్బందికర విషయం అనమాట. మీరు ఈ మ్యాచ్లో ఎవరి పర్ఫార్మెన్స్ చాలా బాగా నచ్చింది, విజయ్ మాలిక్ లేదా భరత్ కూడా, ఇద్దరిట్లో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియో అప్డేట్స్ కోసం మా channel Praveen world one two three channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ చేస్తే మాకు ఈ వీడియో మిగతా వాళ్ళకు రికమెండ్ అవుతుంది. తప్పకుండా హైప్ అయితే చేయండి. Thank you for watching. Please like, share and